ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథంలో మరో ప్రవక్త గురించి మనం చూస్తున్నాం. బైబిల్ని చదివేటప్పుడు ప్రత్యేకంగా పాత నిబంధనలో ఉన్నటువంటి ఈ చరిత్ర అంతా మనకు అర్థం కావాలంటే ఒక క్రమమైన పద్ధతిలో బైబిల్ చదవాలి. బైబిల్ గ్రంథాన్ని మనం క్రమంలో ధ్యానం చేయాలి. ఊరక ఇలా మధ్యలో ఒక పేజీ తీయడం, రోజు ఇలా ఓపెన్ చేస్తారు కొంతమంది, చూసి ఆ టైంకి ఏదో వచ్చిందో అది చదివి దీవెన వస్తే సంతోషపడతారు, ఏమైనా వేరే వేస్తే ఇది కాదు ప్రభువా మళ్ళీ మాట్లాడని మళ్ళీ ఓపెన్ చేస్తారు. అలా ఉండకూడదు. క్రమంలో చదివితే నీకు వాక్యం అర్థమవుతుంది, చరిత్ర తెలుస్తుంది. సో ఈరోజు మనం ప్రవక్తలలో భాగంగా హబక్కూకు అనేటువంటి ప్రవక్త రాసిన గ్రంథాన్ని మనం చూడబోతున్నాం. ప్రవక్తల గురించి ఆలోచన చేయండి. రాజుల కాలంలో దేవుడు అనేక మంది ప్రవక్తలను పంపించి వాళ్ళని హెచ్చరించాడు వారు చేసేటువంటి పాపములను బట్టి. వారు వినలేదు కాబట్టే 70 సంవత్సరాలు ఇశ్రాయేలీలు చెరలోనికి వెళ్ళారు. చరిత్ర చూస్తే కనాను దేశానికి ఐగుప్తు నుండి వచ్చిన ఇశ్రాయేలీలు కొంతకాలానికి రాజు కావాలని కోరుకున్నారు. ఆ టైంలో సౌలు కాలంలో సమూయేలు అనే ప్రవక్తను దేవుడు లేపాడు. అలాగే దావీదు కాలంలో కూడా ఆయన ఉన్నారు. ఆ తర్వాత నాతాను అనే ప్రవక్త మనకు దావీదు కాలంలో కనిపిస్తారు. సొలొమోను కాలంలో యాజకులు ఉన్నారే కానీ పెద్దగా ప్రవక్తల గురించిన ప్రస్తావన సొలొమోను కాలంలో ఎక్కడా కనపడలేదు. ఆ పరిస్థితే లేదు. దేవుడే సొలొమోనుతో మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత అతని కుమారుడైన రెహబాము కాలంలో, రెహబాము యెరోబాము ఇద్దరు ఒకే సమయానికి చెందిన వాళ్ళు. అయితే ఆ టైంలో అహీయా అనే ప్రవక్త, షమా అనేటువంటి ప్రవక్తలు ఉండటం మనం చూస్తాం. ఆ తర్వాత రాజులు అహాబు రాజు, అహజ్యా, యోతాము ఇలాంటి ఇశ్రాయేలు రాజుల కాలంలో ఏలియా ఉన్నాడు. ఆ తర్వాత యెహూ లాంటి రాజుల కాలంలో ఎలీషా ఉన్నాడు. ఆ తరువాత యెరోబాము అనే పేరుతో ఇంకొక అతను వచ్చాడు. రెండవ యెరోబాము అంటారు ఇతన్ని. ఈ యెరోబాము 2 కాలంలో యోనా నినివే పట్టణానికి ప్రవచనం ఇచ్చాడు. అలాగే అతని కాలంలోనే ఇశ్రాయేలు దేశంలో ఆమోసు అనేటువంటి ఓ పశువుల కాపరిని దేవుడు ప్రవక్తగా ఏర్పాటు చేసుకున్నాడు. ఇతని కాలంలోనే హోషేయ కూడా ఇశ్రాయేలీల గురించి ప్రత్యేకంగా వారు చేసిన పాపములను బట్టి వారికి శ్రమ రాబోతుందని ప్రవచిస్తాడు. ఆ తర్వాత ఉజ్జియా, యోతాము, హిజ్కియా, మనష్షే ఈ రాజుల కాలంలో యెషయా ప్రవచించాడు. ఆ కాలంలోనే మీకా కూడా అదే టైంలో ప్రవచించాడు. నహూము కూడా ఇంచుమించుగా మనష్షే ఆ తర్వాత రాజుల కాలంలో నహూము ప్రవచించాడు. యోషియా రాజైన యోషియా దినాల్లో జెఫన్యా ప్రవచించాడు. ఆ తర్వాత యెహోయాకీము, యెహోయాకీను అంటే ఇంచుమించుగా ఇక బబులోను దేశానికి వీళ్ళు చెరలోనికి వెళ్ళడానికి చాలా దగ్గర సమయం ఉంది అనే టైంకి హబక్కూకు ప్రవచించాడు. The same time మనష్షే నుండి ఇశ్రాయేలీలు చెరలోకి వెళ్ళే వరకు మరలా కొంతకాలం చెరలో ఉన్న కాలం వరకు కూడా యిర్మీయా ప్రవచించాడు. ఇది చెరలోనికి వెళ్ళక మునుపు ప్రవక్తలు. అయితే చెరలోకి వెళ్ళిన తర్వాత దేవుడు వారితో మాట్లాడటానికి దేవుడు కొంతమందిని ఏర్పాటు చేసుకున్నాడు. వీళ్ళు చెరలోనికి వెళ్ళిపోయినప్పుడు యెహోయాకీను అలాగే సిద్కియా చెరలో ఉన్నప్పుడు యెహెజ్కేలు అనే ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడాడు. అలాగే చెరలో ఉన్న కాలంలోనే దానియేలు కూడా ప్రవక్తే. అప్పటికి వీళ్ళు బబులోను దేశంలో చెరలోనే ఉన్నారు. అలా వారి ద్వారా దేవుడు మాట్లాడిన తర్వాత 70 సంవత్సరాలు బబులోనికి చెరగా వీళ్ళు కొనుపోబడిన తర్వాత దేవుడు మరలా తిరిగి వారిని వెనక్కి తీసుకొస్తాడు. అలా తిరిగి తీసుకొచ్చిన తరువాత యోవేలు అనేటువంటి ప్రవక్త యూదా ప్రజలకి దేవుని యొక్క మాటలు తెలియజేస్తాడు. సందర్భం ఏంటి అని అంటే, జెరుబ్బాబేలు ఆధ్వర్యంలో మందిరాన్ని మరలా తిరిగి నిర్మించాలనుకున్న టైంలో యోవేలు ద్వారా దేవుడు మాట్లాడతాడు. అలాగే హగ్గయి అనేటువంటి ప్రవక్త ద్వారా, జెకర్యా అనే ప్రవక్త ద్వారా అదే సీజన్ టైం, అదే సీజన్లో దేవుడు వారి ద్వారా మాట్లాడి మందిరాన్ని కట్టడానికి నేను మీకు తోడుగా ఉన్నాను, మీరు పని చేయండి అని ఆ ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడతాడు. ఎజ్రా, నెహెమ్యా అనేటువంటి వారు కూడా దగ్గరుండి దేవుని యొక్క మందిరం పునర్నిర్మించడంలో తమ పాత్ర పోషించారు. ఆ గ్రంథాలు కూడా వీరు యెరూషలేము మందిరాన్ని తిరిగి నిర్మించబడుతున్న టైం. మందిరం తిరిగి నిర్మించిన తర్వాత మలాఖీ గ్రంథం అనేది క్రీస్తు పూర్వం 435 కాలంలో రాయబడింది. ఇక అంతే, అది అయిపోయిన తర్వాత మరలా యేసు ప్రభు వచ్చే వరకు ఈ 400 సంవత్సరాలు అంత క్వైట్ టైం, ప్రవక్తలు లేరు, దేవుడు ఏ ప్రవక్త ద్వారా మాట్లాడలేదు. అందుకే దీనిని అంధకార యుగము అంటారు. కాబట్టి బైబిల్ చదివేటప్పుడు ఈ ఆర్డర్ను ఫాలో అయితే పాత నిబంధన మనకు సులభంగా అర్థమవుతుంది.